శ్రీమద్ రామాయణం ఉత్తరకాండ ముప్పై రెండవ అధ్యాయము. నిన్ను చంపడానికి నాకు వేరే ఆయుధం ఎందుకురా, నిన్నిప్పుడే చంపుతాను అంటూ లవణుడు రెండు అరచేతులను చరుచుకుంటున్నాడు. ఒరేయ్, నీవు ఎంతో మందిని చంపాను అని ప్రగల్భాలు పలుకుతున్నావు కదా, అప్పుడు నేను పుట్టలేదు, ఇప్పుడు నేను నీ ఎదుట ఉన్నాను. ఇంక చావడమే గాని చంపడం నీ తరం కాదు. నా బాణాల దెబ్బకు యమలోకం దాకా పరిగెత్తు. రాముడు రావణుని చంపుతున్నప్పుడు ఆకాశంలో నిలిచి దేవతలు ఋషులు చూసి ఎలా ఆనందించారో అలాగే నేను నిన్ను చంపుతుంటే ఆకాశం నుండి దేవతలు గంధర్వులు చూసి ఆనందిస్తారు. నీవు నా బాణము దెబ్బలు తిని నేలకూలగానే ఈ లోకమంతా ఆనందిస్తుంది. నా ధనస్సు నుండి వెలువడ్డ బాణాలు నీ గుండెల్లో దిగబడి నిన్ను హతమారుస్తాయి అని అన్నాడు శత్రుఘ్నుడు. ఇన్నాళ్ళు తనను చూసి గడగడా వణికిన వాళ్లే కాని ఎదురు నిలిచి మాట్లాడిన వాళ్ళు లేరు. అందుకని లవణుడికి రోషం పెల్లుబుకింది. వారు మాట్లాడకుండా పక్కనే ఉన్న ఒక పెద్ద వృక్షమును పెరికి శత్రుఘ్నుని గుండెలకు గురిపెట్టి విసిరాడు. శత్రుఘ్నుడు తన బాణములతో ఆ వృక్షమును ముక్కలు ముక్కలుగా నరికాడు. లవణుడు ఈసారి రెండు చేతులతో వృక్షములను పెకిలించి శత్రుఘ్నుడి మీదకు విసిరాడు. శత్రుఘ్నుడు తన మీదకు వస్తున్న వృక్షములను తన బాణములతో ముక్కల కింద నరుకుతున్నాడు. అంతేకాకుండా శత్రుఘ్నుడు లవణుని మీద బాణములను వర్షము మాదిరి కురిపించాడు. ఆ బాణముల బారి నుండి తప్పించుకున్న లవణుడు మరొక వృక్షమును పెరికి శత్రుఘ్నుని తల మీద మోదాడు. ఆ దెబ్బకు తట్టుకోలేక శత్రుఘ్నుడు కింద పడ్డాడు. లవణుడు పెద్దగా అట్టహాసం చేశాడు. శత్రుఘ్నుడు పడిపోగానే పరుగు పరుగున తన గృహమునకు పోయి తన దివ్యమైన శూలమును తెచ్చుకునే అవకాశం ఉన్నా కూడా లవణుడు ఆ అవకాశాన్ని వినియోగించుకోలేదు. శత్రుఘ్నుడిని లెక్క చేయలేదు. శత్రుఘ్నుడు తన చేతిలో హతమయ్యాడు అని అనుకున్నాడు. తాను వేటాడి తెచ్చిన మృగములను పైకి ఎత్తుకున్నాడు. ఇంతలో మూర్ఛ నుండి తేరుకున్న శత్రుఘ్నుడు పైకి లేచి ధనుర్బాణములను ధరించి నగరద్వారమునకు అడ్డుగా నిలబడ్డాడు. రాముడు తనకు ఇచ్చిన అస్త్రమును విల్లుకు సంధించాడు. ఆ అస్త్రము ఎర్రగా భగభగా మండుతూ ఉంది. ఆ అస్త్రము లవణుని మీదకు ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ దివ్యమైన అస్త్రము ప్రళయాగ్ని వలె మండుతూ ఉండడం చూసి ప్రాణికోటి గడగడలాడింది. దేవతలు, గంధర్వులు, మునులు అందరూ బ్రహ్మ దగ్గరకు వెళ్ళారు. లోకాలు నశించిపోతాయేమో అని అందరూ భయపడ్డారు. వారు బ్రహ్మతో ఇలా అన్నారు: ఓ బ్రహ్మదేవా, ముల్లోకములకు ప్రళయం సంభవించినట్టుంది. ఏమిటి విపరీతము? లోకాలన్నీ భగభగ మండుతున్నాయి. ఇదివరకు ఇంతటి ప్రళయాగ్ని మేము ఎప్పుడూ చూడలేదు అని అన్నారు.
అప్పుడు బ్రహ్మదేవుడు జరిగిన విషయం వారితో చెప్పాడు. లవణుడు అనే లోకకంటకుణ్ణి చంపడానికి రాముని తమ్ముడు శత్రుఘ్నుడు దివ్యమైన అస్త్రమును సంధించాడు. దాని తేజస్సుతోనే ఇంతటి ప్రళయం సంభవించింది. ఇది మహావిష్ణువు బాణము, మహాశక్తివంతమైనది. పూర్వం విష్ణువు మధుకైటభులను చంపడానికి ఈ అస్త్రమును సృష్టించాడు. ఈ అస్త్రము గురించి విష్ణువు ఒక్కడికే తెలుసు. అసలు ఈ అస్త్రము విష్ణు స్వరూపము. మీరందరూ వెళ్ళి ఆ దివ్యమైన అస్త్రముతో లవణాసురుడు ఎలా చేస్తాడో చూడండి అని అన్నాడు. ఆ మాటలు విన్న దేవతలు, గంధర్వులు శత్రుఘ్నుడు లవణుడు యుద్ధం చేసే ప్రదేశానికి వచ్చారు. ఆకాశంలో నిలబడి వారి యుద్ధమును చూస్తున్నారు. శత్రుఘ్నుడు పెద్దగా సింహనాదం చేశాడు. లవణుని యుద్ధానికి పిలిచాడు. లవణుడు శత్రుఘ్నునితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. శత్రుఘ్నుడు తనకు రాముడిచ్చిన దివ్యాస్త్రమును విల్లుపై ఎక్కుపెట్టి వింటినారిని ఆకర్ణాంతము లాగి ఆ అస్త్రమును లవణుని గుండెలకు గురిపెట్టి విడిచాడు. క్షణంలో ఆ దివ్యాస్త్రము లవణుని గుండెలను చీల్చుకుని భూమిలోకి ప్రవేశించింది. మరలా అదే వేగంతో వెనుకకు వచ్చి శత్రుఘ్నుని అమ్ముల పొదలోకి చేరింది. యుగయుగాల నుండి పరమేశ్వరుడు ప్రసాదించిన శూలముతో వేలకు వేల మందిని చంపిన లవణాసురుడు శత్రుఘ్నుడు ప్రయోగించిన దివ్యాస్త్రము దెబ్బకు గుండెలు పగిలి పర్వతము మాదిరి నేలకూలి మరణించాడు. లవణుని మృతితో అప్పటిదాకా లవణుని పూజామందిరంలో పూజలు అందుకుంటున్న ఆ దివ్యమైన పరమేశ్వరుని శూలము పైకి ఎగిరి కైలాసము చేరుకుని పరమేశ్వరునిలో లీనమైంది. దేవతలు, గంధర్వులు, ఋషులు శత్రు సంహారం చేసిన శత్రుఘ్నుణ్ణి వేనోళ్ల పొగిడారు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ ముప్పై రెండవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.